నేనేం చేయమని చెప్పానురా, నా చేతిలో చచ్చారా మీరు.
లేవురా బరి పడుకో, లేవు బే. ఇంతట్లో కూడా కోడికూర నేరా, లేవు బే. అబ్బా, మనకి ఇంకా రెండు లక్షలు కావాలి.
చల్.
అయినా ఈ ట్రైన్లో మీటింగ్ ఏంటి తిక్క నా కొడుకు?
ఏయ్, చాదస్తం అనుకుంటా, ముసలోడు కదా, వదిలే.
నీకా ఆడికా? వాడు రమ్మంది నిన్ను, మధ్యలో నేనెందుకు?
పని మనది.
ఏదో ఒకటి చెప్తావు.
తెచ్చినారా?
తెచ్చినంలే అబ్బా. ఇవ్వు.
కరెక్ట్గానే ఉన్నాలే.
నువ్వు తెచ్చినవా?
చూడబా, జాగ్రత్తగా వినండి. మీకేమైనా డౌట్ ఉంటే యాడనన్నా రాసి పెట్టుకోండి. ఏటికంటే మళ్ళీ మనం కలవడం గానీ మాట్లాడడం గానీ అయ్యే పని కాదు. ఫోను కూడా చేయొద్దు. అట్టా చేస్తే అందరం ఇరుక్కుంటాం.
నీకే కొత్త, మాకు అలవాటైందే గాని నువ్వు కానీ.
మీరెట్టా చేస్తారో, ఎప్పుడు చేస్తారో, అసలు చేస్తారో లేదో నాకు అవసరంలే. నేను చెప్పేది ఏంటంటే, నేను డ్యూటీలో ఉన్నప్పుడు గాని చేస్తే ఎవ్వరినీ చూడను, కాల్చి పారేస్తా.
అంటే మా డబ్బు తీసుకుని మమ్మల్నే కలుస్తా? వేసేస్తా.
నువ్వు చెప్పబ్బా.
మొత్తం నాలుగు అలారంలు బిల్డింగ్లో ప్రతి మూలకి ముప్పై అడుగుల ఎత్తులో ఉన్నాయి. ఇవి గాక ఇంకొక అలారం ఉంటుంది. దాన్ని లాకర్ డోర్కి కనెక్ట్ చేశారు. కనెక్షన్ తీయకుండా తెరిశారో చక్కగా బాస్ రూములో మోగుతాది.
అంతా ఓకే సార్.
ఆడావిడు
చెప్తా.
లాకర్ దగ్గరికి పోవడానికి ఒక్కటే దారుంటాది. అది బిల్డింగ్ పైనుంచే వెళ్ళాలి. చుట్టుపక్కల నుంచి ఎక్కడానికి ఏమీ ఉండవు. రోడ్డు అవతల నలభై అడుగుల దూరంలో మొయిన్ బ్రదర్స్ కార్గో గోడౌన్ తప్ప. లాకర్ గోడలు, సీలింగు స్టీలు, కాంక్రీటుతో చాలా బలంగా చేయించారు. డ్రిల్లింగులు చేద్దామనే తిక్కాలోచనలుంటే మర్చిపోండి. కాంపౌండ్ మొత్తం కరెంటు ఫెన్సింగ్ వేసి ఉండాలి. తగిలితే మసైపోతారు. ఈ గాకెప్పుడు గార్డులు కాపలా కాస్తూ ఉంటారు. రాత్రి అయితే డబుల్ అవుతారు. లాకర్ కాంబినేషను యా రోజుకా రోజు మారుస్తూ ఉంటారు. అది లాకర్ తెరిచేటోళ్ళకు మాత్రమే తెలుస్తుంది. లాకర్ డోరు బరువు ఐదు టన్నులు, రెండున్నర అడుగులు మందం ఉంటాది.
ఐదు టన్నుల బరువు, రెండున్నర అడుగులు మందమా? దానికి బుల్డోజర్ కావాలి. ఇదంతా ఏ పని కాదు. ఆ డబ్బిచ్చే, మేము దొబ్బేస్తాం.
నువ్వు కాస్తుండు.
దీంట్లో మీకు పనికొచ్చేదేమన్నా ఉందంటే ఆడ సీసీ కెమెరాలు లేవు. ఏటికంటే అది బ్లాక్ మనీ, లేనిపోని తలకాయ నొప్పులు వస్తాయని అవన్నీ పెట్ల. ఇవన్నీ ఇడిసి పెడితే మా బాసు జైల్లో ఉండాడు.
ఆడు బయట ఉంటే మాత్రం ఏం పీక్తాడు?
ఆడు బయటుంటే ఇవన్నీ మీకు నేను చెప్పే పనిలే. ఆడి చేతిలో సచ్చినోళ్ళని చూస్తే చాలు నీ గుండె ఆగిపోద్ది.
నీలా నేను ముసలి నా కొడుకుని అనుకున్నావు ఏంటి?
ముసలోడా, ముసలోడా కొడుకు అయిపో వయసు అయిపోయినా ముసలోడు పంచులో పవర్ తగ్గలే. అయినా బాసు బాసు అన్నాడు. ఎవడాడు?
ఆడెవడైతే మనకేంటి నాన్న, జైల్లో ఉన్నాడని చెప్తున్నాడుగా, మనకింకా డెడ్ ఈజీ.
ఐదు లక్షలు ఇచ్చి కొట్టించుకున్నా ఈ తొక్కలో ప్లాన్కి. అదేదో ఫ్రీగా నేనే చెప్పేవాడిని.
పోయిన దాని గురించి ఆలోచన వద్దు నాన్న, ఎట్లా సంపాదిద్దామా అనేదే ముఖ్యం.
నీదేం పోయింది, ఎన్నన్నా చెప్తావు. గుడ్డు పెట్టే కోడికే తెలుస్తుంది గుండె నొప్పి.
అమ్మయ్యా, చీలో వద్దు, నైట్లో అనుకో, సమ్మగా ఉంటుంది.
గిడే వాడు బోకర్లో ఉన్నాడేటి?
బాధపడ బంగారు, బంగారు బంగారు నీకన్నా ఏది ఏది ఈ లోకంలో లేదు బంగారు. తీసుకో, నిజం బంగారు, నన్ను నమ్ము.
లో సాబ్ చిల్లర్.
చెప్పు బంగారు.
సలాం సాబ్.
మన సొంత నీవే బంగారు, నన్ను నమ్ము.
బ్యాక్.
చెప్పు బంగారం. ఇంకేంటి బంగారు విశేషాలు? నీ ఫోన్ పెట్టి నీకే ఎక్కువ బంగారు తీసుకొస్తా కదా.
చల్ చల్.
ఊరు దొంగ కొడుకులారా, వసాయి ముడ్డి గాలిందని వేడేస్తే చెడ్డి గాలిందని ఇంకోటి అంట. పెట్టయ్యా ఫోను. దొంగ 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 ఆగండ్రా రేయ్, రేయ్ ఆగండ్రా ఆగండ్రా రేయ్, దొంగ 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 దొంగ
లాగెత్తరా.
ఏ ఎవ్వరు బే నీ ఆయన నిద్ర డిస్టర్బ్ చేసి ఆగుపోయారే.
దొంగ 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 దొంగ.
నా నిద్ర డిస్టర్బ్ చేసి ఎవర్రా? ఏ మూడు వికెట్ల మధ్య పరుగు తీస్తాడా పొట్టోడా? నువ్వెవ్వరువా?
అది కాదన్నా,
ఏ చల్, ఒక మంచి పడుకోలేక డిస్టర్బ్ చేసి బూతులు తిడతారు బే.
నేనేమన్నానండి? దొంగ దొంగ తినండి, అది పెద్ద భూత అండి.
నువ్వు దొంగ దొంగ నడిచినావా? నాకు మరి వేరే అనిపించింది. ఒకటి దో త్రీ ముగ్గురు సలహాలు వేస్తారు బే.
నేను కాదండి, వాళ్ళిద్దరేనండి.
ఈ మళ్ళీ కళ్ళప్పుడు కళ్ళప్పుడు డ్రామా చేయకు, డ్రామా చేయకు. ఒకటి రెండు మూడు ముగ్గురు సలహాల ముందు నాటకాలు చేస్తాను. అరే
నేను ఎక్కడానండి?
నువ్వు ఒక్కవే ఆరా? అరే ఓ సాంపా, అరే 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 నువ్వు అక్కడే ఉండవు.
అన్నా అన్నా
అరే నువ్వు స్టడీ ఉండవు, నువ్వు స్టడీ ఉండవు, అక్కడే ఉండవు, అక్కడ ఉండి సంగ చెప్తా, అక్కడ ఉండవు, అక్కడ ఉండి సంగ చెప్తే ఇప్పుడే.
దొంగ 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 దొంగ.
అరే సోటు, దోశ, ఈ పంచ్ బిస్కెట్, దస్ సమోసా ఏదుంటే అది అట్టుకురా.
ప్రియతమా నీ వచట కుశలమా నేనిచట కుశలమే.
ఒగ్గైరా బోరు కొట్టేస్తుంది.
ఆగబే, ఇప్పుడు పోయి ఏం చేస్తావురా?
హోసు గుట్టాకుండే ఎప్పుడైనా నీ మొహం అద్దంలో చూసుకున్నావురా?
నీ లుల్లేంద్రా బాయ్.
అది కాదురా, నువ్వేమో గుడ్నాకుండివి, అదేమో పెద్ద తేడా. అదిరిపోన్నదిరా మీ లవ్ స్టోరీ, గ్యారంటీగా ఎక్కెత్తదిలే.
నువ్వు అనుకున్న సుంటది కాదురా పోరి, మస్తు మంచిదిరా బాయ్.
ఎలగలగా ఏటన్నావురా? అది మహాజనానికి మరదల పిల్లరా. రోజుకి ఎంతమందితో పడుకుంటుందో నీకు తెలుసా?
అరే ఎవరితో పనుకుంటే ఏమున్నదిరా, దాని మనసు మంచిదిరా.
ఊరు సిట్టే, నువ్వు దాన్ని మనువాడినావు అనుకో, నువ్వు దొంగతనాలు చేయాల్సిన అవసరం లేదురా, అదే సంపాదించేడుతుంది. డబ్బులే డబ్బులు. ఒళ్ళు అమ్ముకునే దాని దగ్గర ప్రేమ ఎక్కడ ఉంటదిరా?
చనిమిబే, ప్రేమంటే తెలుసురా నీకు? నీ అవ్వ ఏళ్ళు మీద వేసిండు ప్రేమ లేదు నీకు. అయ్యా నీకు దినుడు తాగుడు తప్ప ఏమైనా చేతరా? నువ్వు గిసిన డబ్బులు కానీ ఉన్నాయి కదా, నీ అయ్యి ఇంట్లోకి వెళ్ళి గంటేసిండు.
ఎన్నిసార్లు చెప్పాలరా మా అమ్మాయి గురించి మాట్లాడొద్దని? ఆ డబ్బులు రాని మా అయ్య మొహాన్ని కొడతా.
సారీ రా భయ్. అరే సారీ చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు ఏడుస్తే వాడదాని లెక్క దావతిస్తాలే.
అనాల్సిందంత అనేసి ఇప్పుడు సారీ గోధుమ పూరి. నాకు ఇప్పుడు పెప్పర్ చికెన్ కావాలా?
సర్లేరా భయ్.
పోరా నడవే.
మీనాక్షి.
ఒరే ఆ గుంట జోలికి వెళ్ళొద్దని చెప్పినాను కదా. ఒరే గుడ్డెక్కుండే ఆగ్రా. ఒరే నా మాట వినరా, చంపేస్తారా. ఒరే నా మాట వినరే.
రండ్రా లోపలికి వెళ్తాడు ఎవరా?
ఒరే నా మాట వినరా. ఒరే బక్క, ఒరే బక్కోడా ఆగ్రా. ఒరే ఒరే ఆగ్రా, రే నా మాట వినరా.
రేయ్, ఎవడ్రా నువ్వు? చేయి తీరా బక్కోడా. నీకు దాని మీద మోజుంటే గంట సేపు ఉంచుకో, సరిపోదనుకుంటే రోజంతా ఉంచుకో. అది వదిలేసి బంగారం లాంటి పిల్లని చెడగొట్టావనుకో, కూసాలు ఇరిగిపోతాయి.
ఏ చింతమణి, గా పోరి నాది, నీకు పైసలే కావాలి కదా, ఎంత కావాలో చెప్పు, ఇసిరేస్తా.
ఎంతున్నాయిరా నీ దగ్గర? గట్టిగా ఊదేననుకో కొట్టుకుపోతావు. ఏంట్రా మొదనష్టపోలు దొరికారా?
లేదక్క. అక్క అక్క వీళ్ళే వీళ్ళే నా దగ్గర డబ్బులు కొట్టేసింది.
ఏంట్రా ఎరా నా మనుషుల దగ్గర డబ్బులు కొట్టేసి అది నాకిచ్చి మా అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోదామని చూస్తున్నారా? మూసాయంట్రా నా కొడుకుల్ని.
ఒరేయ్
నా దగ్గర డబ్బులు కొట్టేసి.
ఇరగతీయండి ఎదవల్ని.
ఓకేంట్రా
ఆపండ్రా. అరే బక్కోడా, అది కావాలంటే దానెత్తు బంగారం తీసురా, అప్పుడు మాట్లాడతా.
ఇది మాట అంటే దొంగ. నా మీనాక్షి కోసం ఎంత ఇస్తానే, మళ్ళా వస్తా. పరా బండుడా.
పోరాపా. రే రండ్రా లోపలికి.
సామాన్ అంతా త్వరగా పెట్టండి. ఈ పిల్లలందరూ ఎక్కారా? ఎందుకంత టైం తీసుకుంటున్నారు? లేట్ అవుతుంది. ఏ ముసలోడా.
ఏ చిన్న, ఏయ్, లేట్ అవుతుందిరా, రారా.
నువ్వు వెళ్ళు, నేను వస్తా.
తొందరగా వచ్చేయ్.
సత్య, సత్య, గ్రీన్ కలర్ డ్రెస్ అమ్మాయిని చూసారా?
ఏ తోస్తావేంటి? టికెట్ ఏది?
ఏ తప్పుకో. సత్య, సత్య, సత్య. సత్య నా జీవితం నన్ను నాకే పరిచయం చేసింది. మనసుకు దగ్గరవుతూ నా జీవితాన్ని మార్చేసింది. తనే నా సర్వస్వం.
ఏ, ఆపండి, ఆపండి.
పూలు కావాలా?
వదిలే కదా దెబ్బలు తగిలేది.
సత్య ఎక్కడ?
సత్య అక్క డ్రామా ప్రాక్టీస్ చేస్తుంది సాయంత్రం కోసం. అక్కడ వెనకాల స్టేజ్ కడుతున్నారు.
రైట్ రారా. ఏ పని చేత కాదు ఎదవా. నువ్వు మూడు పూట్ల మెక్కిందంతా ఏమైందిరా? చేతిలో సత్తు లేని ఎదవా.
పనికి మళ్ళీ
బంగారం లాంటి బంగారం బంగారం.
వారిని అమ్మ డైలాగ్ మర్చిపోయాడు. ఓ సచ్చినోడా, మిగతా డైలాగ్ చెప్పరా. బంగారం లాంటి గలాసులు రా ఎదవా అని చెప్పరా సచ్చినోడా.
మిగతా డైలాగ్ చెప్పు. బంగారం లాంటి గ్లాసులు రా ఎదవా.
నీ డైలాగ్ అది కాదు, బంగారం లాంటి గ్లాసు బదులు కొట్టమని చెప్పాలి.
కరెస్టే కరెస్టే, బంగారం లాంటి గ్లాసులు బద్దలు కొట్టే హీరో ఎదవా.
నాన్న నేను పంచాను బడికలు చదువుకుంటా, చదువుకొని పెద్ద కలెక్టర్ అవుతా.
రై, ఈ కొట్టోడు కొడుకు టీ కొట్టోడే అవుతాడు కానీ కలెక్టేర్ ఎలాగవుతాడు రా? కలెక్టేర్ కావాలంటే మాటలా.
ఒరే మృదంగం, నువ్వు వాయించరా.
ఏదోన్నారా?
ఒరే సుబ్బిగా, ఒరే నీదే డైలాగ్ అలా కూర్చుని పోతావేట్రా పొట్టు సచ్చినోడా.
నీదే డైలాగ్ చెప్పరా.
ఏంటి రామయ్య దున్నపోతులా ఉన్నావు, ఆని గుడ్డును బాదినట్టు బాతున్నావు, గలాసు పగిలితే ఏంటి, మళ్ళీ కొనుక్కోవచ్చు, ఆడు చదువుకుంటానంటున్నాడు.
నా బొంద నా బొంద నా బొంద.
డైలాగ్ చెప్పడం రాదురా వెధవా.
రెక్కలు తెగిన పచ్చ.
ఈ పిండాకుడు చూడండి గురుగారు, వీడు
రెక్క రెక్క రెక్క.
రెక్క కాదురా.
ఓ అక్కడి నుంచి చెప్తారు సొల్లు కబురు. గుడ్డు పెట్టే కోడి తెలుస్తుంది గుండె నొప్పి.
నా కర్మ నా కర్మ నా కర్మ. అలా కాదురా, రెక్కాడితే గాని డొక్కాడని.
కరెస్టే కరెస్టే, రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు మాయి.
అది
ఏ దేవత వచ్చి కరుణిస్తుందో ఏమో.
ఇటు కాదు అటు. చాలా ఆపండి నాయనా. అలానే కొడుకుని కొట్టినంత మాత్రాన పగిలిపోయిన ఈ గ్లాసులు తిరిగి రావు కదా.
నా బంగారు.
అసలు పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లల్ని పనిలో పెట్టుకోవడం, పని చేయించడం చట్టరీత్యా నేరం. బాల కార్మికుల చట్ట ప్రకారం నిన్ను జైల్లో పెడతారు. నీ కొడుకుని బాగా చదివించు. వాడు బాగా చదువుకుని చాలా డబ్బు సంపాదించి నీ కష్టాలన్నీ తీరుస్తాడు. నాయనా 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 నాయనా.
అలాగేనమ్మా, మీరు బాగా చదువుకున్న వాళ్ళు డైలాగులు కరెక్ట్ గా చెప్పేస్తారు, మాకేటి వస్తుందమ్మా.
ఒరే దెబ్బ సచ్చినోడా, ఎంత పని చేసేవరా నువ్వు? చెడదొప్పారు కదరా, చెడదొప్పారు.
పొట్టుడా డైలాగులు చెప్పడం రాదు కానీ అట్నే నిద్రపోతున్నాడు చూడు.
ఆ గురకచుడు ఎలా పెడుతున్నాడు?
నువ్వేంటి హా? అక్కడ ఉయ్యాల నుంచి దిగడానికి నేను ఇబ్బంది పడుతుంటే ఇలా నించున్నావేంటి? మళ్ళీ తాగావా? హా?
తాగాడు సత్యమ్మా, తాగాడు.
తాగాడు సత్యా, తాగాడు. తాగుబోతు సచ్చినోడు.
మీరు అసలు ఈ జన్మలో మారరండి. తీ అక్కడ పెట్టు. ఓయ్, అవతల అంత మంచి ప్రోగ్రాం జరుగుతుంటే జోలపాట్లా ఉందా నీకు? ఏది పట్టించుకోకుండా అలా నిద్రపోతున్నావేంటి? నీకు తెలుసా, మా నీత నీకు కరెక్ట్ గా పేరు పెట్టింది విలన్ అని. అవచ్చా? బాగా వాయించండి. అయినా మీరేంటి ఆ డైలాగ్ చెప్పడం ఏంటి చిన్నపిల్లలు అప్పు చెప్పినట్టు?
బాగా చేయలేదా?
ఆ నీకన్నా వీడే నయం.
అలా గడ్డి పెట్టమ్మా, పద లోపల పెట్టు సామాన్లు. యాదవ యాదవులు దొరికేనా తిరమాలేదాలు
యాదవ జీవితం యాదవ.
లేకు, స్టేజ్ పైన ఆ
తిరమాలేదాలు.
పోడు నిద్ర
బూతులేంటి అసలు? మిమ్మల్ని అనాలి అంకుల్.
అది కాదమ్మా.
డైలాగ్లు చెప్పేటప్పుడు తిట్టకూడదని ఎన్నిసార్లు చెప్పాలి మీకు? ఇప్పుడు చూడండి ఏమైందో, స్టేజ్ పైన బూతులు మాట్లాడుతున్నారు.
అయ్యో నా తల్లి, అయ్యో.
చిన్న పిల్లలు ఉన్నారు స్టేజ్ పైన. నా పరువు అంతా పోయింది.
అలవాటైపోయిందమ్మా.
పదరా పద.
సారీ సత్యమ్మ.
అందరు నన్ను చూసి నవ్వారు. అవును, ఇందాక అడగడం మర్చిపోయాను, హాస్పిటల్లో ఉండాల్సినోడివి ఇక్కడేం చేస్తున్నావు?
అది
తగ్గిపోయిందా? తగ్గిపోయి ఉంటుందిలే, లేకపోతే ఇక్కడ ఎందుకుంటావు? మీ ఊరు ఎక్కడ? మా ఊరు ఎందుకు వచ్చావు? ఆ రోజు నీళ్ళలో ఎలా పడిపోయావు? నువ్వే పడిపోయావా లేకపోతే ఎవరైనా తోసేశారా? సూసైడా? లవ్ ఫెయిల్యూరా? ఆ అమ్మాయి ఒప్పుకోలేదా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా? ఇంత పెరికోడవే ఏంటి విలన్? ఒప్పుకోపోతే చచ్చిపోతారా? అయినా అమ్మాయికి పిచ్చా? చూడ్డానికి బానే ఉన్నావుగా, అయినా ఆత్మహత్య పెరికోలు చేసుకుంటారు. అలా చూస్తున్నావేంటి? నేను మాట్లాడేది నీకు వినిపిస్తుందా? అర్థమవుతుందా నీకు?
సత్య, బస్సు బయలుదేరుతుంది, వెళ్దాం రా.
ఉండు వస్తున్నా.
తొందరగా రా.
అసలు మీలాంటి వాళ్ళ కోసమే మేము పనిచేస్తుంది విలన్. మా వాళ్ళతో మాట్లాడి నీ కౌన్సిలింగ్ ఇప్పిస్తా.
రా సత్య, నువ్వు రా. చెయ్యి పట్టుకుని చూసుకుని ఎక్కు.
ఓయ్ జరుగు, లోపలికి వెళ్ళు. ఓయ్, ఇంతకీ నీ పేరేంటి?
సత్య పడిపోతావు చూసుకో. భయంగా ఉంది, డోర్ వేయి సత్య.
ఓయ్ లడ్డు, ఇదేంటి ఇంకా కట్టలేదు?
కడుతున్నానమ్మా,
మురుగ్గా ఉంది, ఉతకండి.
అయినా అదిగో సత్య, అమ్మా సత్య,
సత్య.
కదమ్మా.
సత్య, ఆ తాగుబోతు సచ్చినోడు చక్రిగాడు పారిపోయాడమ్మా.
ఎందుకంత కోప్పడతావ్?
రాత్రి బాగా తాగి గొడవ చేశాడంట. ఆ పెళ్ళామేమో అలిగి పుట్టింటికి దొబ్బేసింది. ఈడు కూడా తోకాడించుకుంటూ దాని వెనకాతలే దొబ్బేశాడు. ఉద్యోగం కంటే పెళ్ళామే ఎక్కువైంది అదొకే. పెళ్ళాం కంటే ఉద్యోగం మేలని తెలుసుకుంటాడమ్మా యదవా.
అయ్యో, ఎన్నిసార్లు చెప్పాలి మీకు ఇలాంటి తాగుబోతు ఎదవల్ని పెట్టుకోవద్దని. ఇప్పుడు చూడండి ఏమైందో.
అమ్మా, ఈ రోజు చూస్తే సాయంత్రం స్టేజ్ ప్రోగ్రాం, మనకు హీరో కావాలమ్మా. నువ్వైతే సరైన నెచ్చుతావు తల్లి.
ఇంత అర్జెంట్ గా ఎవరు దొరుకుతారు?
అమ్మమ్మమ్మ, ఎలాగైనా చూసి పెట్టు తల్లి.
ఉండండి వస్తాను.
ఆ? అమ్మా సత్య, పెళ్ళైన వాళ్ళు వద్దమ్మా, దొంగ సచ్చినోళ్ళు.
గురుగారు, నాకు ఇంకా పెళ్లి కాలేదండి.
ఆ. మనము పూజకు పనికిరాని వదిలే.
మా భలేవారండి, అబ్బ, హీరోగానే కదండి, నేను చేసేస్తానండి, ఒప్పుకుందరు.
దశకొద్దీ దొరికాడు పుస్తకలు మొగుడా అని ఓ చేత్తో వాయించుకుంటూ ఇంకో చేత్తో వాయించడం కుదరదురా. ఓ పని చెయ్యి, నీది నువ్వు సమ్మగుంటది. దొంగ సచ్చి.
అదేమిటండి? నేను రెండు పక్కల.